హాయ్ అండి, welcome to Karishma's corner. ఈరోజు మన రెసిపీ క్రిస్పీ క్రిస్పీ మసాలా వడలండి. ముందుగా 2 గంటలు నానబెట్టానండి పప్పు. ఇప్పుడు పప్పు జల్లెడ గిన్నెలో వేస్తున్నాను. వేసేసి ఒక 5 నిమిషాలు వదిలేద్దాం. తర్వాత మిక్సీ వేసుకుందాం. చూడండి ఎలా ఉందో. మన ఉప్మా రవ్వ మాదిరిగా కొంచెం ఆ సైజు బరక బరకగా అలా ఉండాలండి, మరి మెత్తగా కాకుండా అక్కడక్కడ పలుకు తగులుతుంటేనే చాలా బాగుండిద్ది. మనం పచ్చిపప్పు విడిగా వేసే అవసరం లేదు. చూడండి ఎలా ఉందో. తర్వాత కొత్తిమీర, సన్నగా తరిగినది పచ్చిమిరపకాయలు 4, 2 పెద్ద ఉల్లిపాయలు 2 సన్నగా తరిగినవి, పుదీనా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మీరు చిన్నగా కావాలన్నా ముక్కలైనా తరిగి వేసుకోవచ్చు. తగినంత ఉప్పు. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టే చాలా టేస్ట్గా ఉండిద్ది, చాలా రుచిగా ఉంటాయండి మన వడలు. చిటికెడు పసుపు, కారం వేసి బాగా ఇలాగా మనము ఉల్లిపాయలు నీరు వచ్చినట్టుగా బాగా ఇలాగా మెత్తగా కలుపుకోవాలండి. మనకు పొడి పొడిగా ఉన్న పప్పు మొత్తం బాగా మెత్తగా వచ్చేసిద్దండి. చూడండి ఎలా వచ్చిందో. అలాగా మనం ఒత్తుకుంటే మొత్తం పప్పుని దాంట్లో నీరు మొత్తం బయటకు వచ్చింది. ఇలా మనం ఒకే సైజు ఇలాగా మనం ఉండలు చుట్టి పెట్టుకుంటే మాకు త్వరగా అయిపోయిద్దండి. చేతికి కొంచెం ఆయిల్ కానీ నీరు కానీ ఇలా తడి చేసుకొని ఇంకా వడలు వేసుకోవడమేనండి. క్రిస్పీ క్రిస్పీగా మసాలా వడ చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లుగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇంతేనండి. ఇలాగే ఒత్తుకొని వేసుకోవడమే. కానీ మనం ముందుగా నూనె హై ఫ్లేమ్ మీద పెట్టి ఇప్పుడు లో ఫ్లేమ్ మీదే 10 నిమిషాలు పెట్టుకోవాలండి. కొంచెం టైం పట్టింది. నిదానంగా మనము ఇలాగా వేయించుకుంటే చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలాగే మనకు మెత్తగా కావాలంటే కొంచెం 2 నిమిషాలు ముందే తీసేసుకుందాము. క్రిస్పీగా కావాలంటే ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద వేడి చేసుకుందాము. చూడండి ఎంత బాగున్నాయో. తర్వాత పక్కకు తీసేసుకుందాం. ఇందులో మెయిన్ పుదీనా కానీ తోటకూర కానీ వేసి కూడా చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చాయో క్రిస్పీ క్రిస్పీగా. Thank you.